బీఆర్‌ఎస్‌కు బిగ్ షాక్, టి రాజయ్య రాజీనామా. బీఆర్‌ఎస్‌కు బిగ్ షాక్, టి రాజయ్య రాజీనామా. బీఆర్ఎస్ పై తిరుగుబాటు జెండా ఎగరవేశారు. స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే thatikonda rajaiah గత 6 నెలలుగా తాను మానసిక క్షోభ అనుభవిస్తున్నానని చెప్పారు. టికెట్ దక్కకున్నా పార్టీకి వీర విధేయుడిగా ఉన్నానన్నారు. ఆయన అధిష్టానం నుంచి మాత్రం స్పందన కరువైందన్నారు. ప్రజాస్వామ్యంగా ఏర్పడిన ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ నేతలు కూల్చుతామనడం సరికాదన్నారు మాజీ డిప్యూటీ సీఎం thatikonda rajaiah. పార్లమెంట్ ఎన్నికల వేళ బీఆర్ఎస్‌కు బిగ్ షాక్ తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. మాజీ డిప్యూటీ సీఎం డాక్టర్ thatikonda rajaiah గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పడానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. అంతేకాదు, అధికార కాంగ్రెస్ పార్టీలో చేరడానికి రంగం సిద్ధం చేసుకున్నట్లు ఆయన సన్నిహితులు చెబుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఈ నెలలోనే కాంగ్రెస్ పార్టీలో చేరవచ్చనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికలో స్టేషన్ గన్పూర్ టికెట్ కోసం రాజయ్య తీవ్రంగా ప్రయత్నించారు. చివరి వరకు ఎదురుచూసి నిరాశ చెందారు. ఆయన ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గ టికెట్ను కడియం శ్రీహరికి అప్పగించారు. రాజయ్యను సముదాయించేందుకు రైతు బంధు సమితి చైర్మన్గా పదవినిచ్చారు. అయినా కూడా ఆయన పెద్దగా సంతృప్తి చెందలేదు. దీంతో అప్పటి నుంచి అసంతృప్తితో రగిలిపోతున్న రాజయ్యకు పార్టీ పెద్దలు సర్ది చెప్పారు. ఎట్టకేలకు కేటీఆర్ సమక్షంలోనే కడియం శ్రీహరికి సహకరిస్తానని, కలిసి పనిచేస్తానని ఎన్నికలకు ముందే చెప్పారు. కడియం ఎమ్మెల్యేగా గెలిచినా పార్టీ మాత్రం పవర్ నుంచి పోయింది. ఈ క్రమంలోనే కొంతకాలంగా మౌనంగా ఉన్న రాజయ్య పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ సిద్ధంగా ఉన్నాననే సంకేతాలు అధిష్టానానికి పంపించారు. అయితే పార్లమెంటు ఎన్నికల్లోనూ ఆయనకు టికెట్ కేటాయించేందుకు అధిష్టానం సముఖంగా లేకపోవడంతో ఇక గుడ్ బై చెప్పడమే సరైన నిర్ణయమని భావించి పార్టీ మార్పుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. కార్యకర్తలతో మాట్లాడి త్వరలోనే నిర్ణయం చెబుతానని తెలిపారు.